హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనమైతే గణపతి స్వామికి అయితే పూజ చేసుకుంటున్నాం అనమాట. గణపతి స్వామికి ఇంకా మనం ఏం వేయాలా, నైవేద్యం అనేది ఏం పెట్టాలనేది మీకైతే ఇప్పుడైతే నేను చూపిస్తానండి. ఇప్పుడు నేనైతే మే ఇక్కడ గణపతి స్వామికి ఏందో మామూలు లడ్లు లేదంటే కుడుములు పెడతారనమాట. నేనైతే ఇంట్లోకైతే కుడుములు చేసుకుంటున్నానండి. కుడుములకి ఏమేమి ఐటమ్స్ మనం తీసుకోవాలా అనేది మీకు అది చూపిస్తామన్నమాట. ఇప్పుడు చూడండి, ఇదైతే బియ్యం పిండి అనమాట. బియ్యం పిండి అయితే మెత్తగా అయితే నేను పట్టించుకున్నా. ఇంకొచ్చేసి బెల్లం గడ్డ తీసుకున్నాను అనమాట. అంటే ఒక అర్ధ కేజీ పిండిలోకి మనకి అర్ధ నేనైతే అర్ధ కేజీ బెల్లం తీసుకున్నాను అనమాట. ఇంక పోతే ఇంకనైతే యాలక్కాయలండి. ఇవైతే ఇవి వేసిన తర్వాత ఏంటంటే ఇంకా నా కుడుములు అయితే బాగా అయితే టేస్టీగా అయితే ఉంటాయన్నమాట. ఏంటంటే ఇప్పుడు మనకి కానీ ఏంటంటే మనం ఆల్రెడీ అయితే మనం తీసేసుకున్నాం అనమాట, ముందుగానే కలిపి పెట్టుకున్నాం అనమాట. అంటే ఒక ఐదు నిమిషాలు మనం అయితే కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం నీకు చూపించాను కదండి, ఇక్కడైతే ఇవి అయితే అక్కడ నాకు ఇక్కడ నేను ఆల్రెడీ కలుపుకున్నా. ఎందువల్ల అంటే ఒక ఐదు నిమిషాలు ముందుగానే మనం ఇట్లా పిండి అయితే కలిపి పెట్టుకుంటే ఇంక అనేది ఆ బెల్లం తీపి అనేది మనకైతే దానికైతే కరెక్ట్గా అయితే తీసుకుంటుంది అనమాట. ఆల్రెడీ అయితే మనం బెల్లం కలిపిన నీరుకే పిండి అయితే నానిందనమాట. ఇంకా యాలక్కాయలు అవన్నీ అయితే మనకైతే బాగా అయితే కలిసిపోయినాయి. ఇలా అయితే బాగా అయితే కలుపుకున్నా. ఇంకోటి ఏంటంటే ఇంక ఇవైతే చేసిన తర్వాత అయితే మళ్ళీ ఎలా ఎలా అయితే వస్తాయా అనేది, కుడుములు అయితే ఎలా వస్తాయి అనేది నేను మీకు చూపిస్తానండి. మళ్ళీ
కుడుములు చేసిన తర్వాత మళ్ళా అలాగే ఇంకా నేను కూడా చెప్పే కదండి, నైవేద్యం చేసిన తర్వాత కుడుములు చేసిన తర్వాత మీకైతే చూపిస్తామండి ఈ వీడియో అయితే.
చూపిస్తా.
కుడుములు చేసేదానికి కలుపుతున్నావా?
కలిపేసి అనమాట. అంటే వాటర్ వేసుకుని నీళ్ళు పోసుకుని కలుపుకోవాలా. మనకైతే కరెక్ట్గా అయితే పాకానికి అయితే వచ్చేసింది అనమాట. ఇక ఏంటంటే తీసుకొని ఇక ఇట్లా ముద్దలు చేసి ఇంకా రెడీ చేయాలి.
ఎలా ముద్దలు చేసి
ఇలా
ఆహా అలా ముద్దలు కట్టి
ముద్దలు చేసి ఇంకా దానికి రెడీ చేసుకోవాలి. అది కూడా చూపిస్తా ఎలా చేసుకోవాలనేది.
ముద్దలు కట్టి ఇంకా నెక్స్ట్ కుడుములు రెడీ అయిపోతాయా స్వామికి?
రెడీ అయిపోతుంది. రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే నేను నాకైతే నేను పిండి అయితే మీకు చెప్పాను కదండి, చూసారా ఎలా వచ్చేసిందో. అలా అయితే గట్టిగా అయితే కలుపుకోవాలన్నమాట. గట్టిగా అయితే ఎప్పుడైతే మనం కలుపుకుంటామో అప్పుడైతే బాగా అయితే వస్తుంది అనమాట. నేనైతే ఆల్రెడీ అయితే కుడుములు అయితే కట్టినాను అనమాట. చూసారా ఎలా ఉన్నాయో.
దీంట్లో సగంగా అయితే కట్టినమాట. మనకైతే ఇప్పుడైతే ఇక్కడైతే చూసారండి, లోపల మనకి దబర బట్టి అంటే ఇక్కడ ఈ దబర బట్టి ఎంత దబర అయితే మనం తీసుకోవాలో మనకి ఎంత అయితే ఉడుకుతాయి అనేది చూసుకోవాలన్నమాట. లోపలైతే నీళ్ళైతే పోసానమాట. ఇట్లా కర్రలు అయితే పెట్టుకోవాలని, ఎందుకంటే మళ్ళీ లోపలైతే మనం ఇక్కడైతే కనిపిస్తున్న గడ్డి అయితే పెట్టుకోవాలి. ఇది ఏంటంటే మనం ఇప్పుడు దీన్ని శుద్ధపరచుకోవాలన్నమాట, క్లీన్ చేసుకోవాలి. అంటే దీంట్లో మళ్ళీ ఆకులు అవన్నీ ఉంటాయన్నమాట, అవన్నీ పక్క చేసుకోవాలన్నమాట. చూసారా, గడ్డి అయితే నీట్గా చేసుకోవాలన్నమాట. ఆవిరి అనేది మనకి ఇక కుడుములకైతే పట్టద్దు అనమాట. ఇదైతే ఇంకా మనకైతే రెల్లుగడ్డ అనమాట. రెల్లుగడ్డ అయితే మనకి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఎక్కువగా అయితే మా అమ్మ వాళ్ళు మా నాన్న వాళ్ళు అయితే ఎక్కువగా అయితే ఈ ఈ గడ్డితో ఎక్కువ చేసేది అనమాట. కుడుములు అయితే ఎక్కువ చేస్తారు అనమాట ఈ ఈ గడ్డితో. నేనైతే ఎప్పుడు చేయలేదన్నమాట, అప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నా. కుడుములు ఎలా ఉంటాయి అనేది అంటే చిన్నప్పుడు మా నాన్న మా అమ్మ చేస్తుంటే వాళ్ళతో పాటు చూసి చేసేది. కానీ ఇప్పుడైతే నేనైతే సొంతంగా అయితే ఈరోజు ఈరోజు ఈ ఈ సంవత్సరం అయితే చేస్తాను అనమాట. ఎప్పుడు అమ్మ వాళ్ళే వాళ్ళే చేసేది. అప్పుడు మా చూపించాను కదండి దబ్బరైతే, ఈ దబ్బర్లోకి అయితే తీసుకుంటాం. ఎలా ఎలా చేయాలో ఏందనేది మీకు చూపిస్తానండి. ఇలా కర్రలు ఎందుకు పెట్టుకున్నానంటే లోపలికైతే కుడుములు అయితే లోపలికైతే వెళ్ళిపోకుండా అనమాట దాని లోపలికి. ఇప్పుడు ఏంటంటే దీనిపైన ఏంటంటే ఊరినే అట్లా గడ్డి పెట్టుకున్నామంటే ఆ కుడుములు అనేది నిలబడతాయి అనమాట. ఇలా కర్రలు పెట్టుకుంటే ఈ కుడుములు అనేది మనకి ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవనేది ఆ నీళ్ళకు పాకుండా ఉంటాయి అన్నమాట పైన.
హ్మ్. హ్మ్. హుహు.
అంటే ఈ నీళ్ళకు వచ్చే ఆవిరితో ఈ కుడుము ఉడకాలి.
హుహు.
కాబట్టి ఏంటంటే మనకి కుడుము అనేది నీళ్ళకు పోకుండా ఆ ఊరికి నాలుగు కర్రలు పెట్టుకుంటే కింద రెండు అడ్డయి, పైన వచ్చి నాలుగు అడ్డ పెట్టుకోవాలన్నమాట. కింద రెండు పైన నాలుగు. ఇప్పుడైతే మనమైతే దీని మీదకి ఈ గడ్డి తీసుకోవాలన్నమాట. చిన్నప్పుడు మా నాన్న మా అమ్మ చేస్తుంటే చూసి బాగా అలవాటు అయింది. చిన్నప్పుడు మా నాన్న మా అమ్మ అయితే మా అన్న మా అన్న వాళ్ళు మా నాన్న మా అమ్మ వీళ్ళు ముగ్గురు చేసేది ఇట్లా కుడుములు. నేనైతే మనకైతే పొడుగుంది కాబట్టి ఇలా చేసుకోవాలన్నమాట, రెండు సగాలుగా. ఇలా ఇలా ఎందుకు చేస్తానంటే మనకి దాంట్లో పట్టాలండి. ఇట్లా అయితే దగ్గర తీసుకో కొంచెం. చూసారు ఫ్రెండ్స్, ఇలా అయితే లోపలికైతే కుడుములు అయితే ఇలా అయితే చేసుకోవాలన్నమాట. ఈ గడ్డి అనేది
ముందు గడ్డి పెట్టాలా?
ముందు లోపల మనకి కావాల్సిన నీళ్ళు, నేనైతే ఇక్కడ చూపి ఇక్కడికైతే నీళ్ళు అయితే ఉన్నాయి అనమాట లోపలైతే. అంటే ఇక్కడ నుంచి ఇంకా ఈ వల్ల కుడుములు పెట్టుకోవాలన్నమాట. ముందు లోపలైతే నీళ్ళు పోసుకొని కరెక్ట్గా మళ్ళీ మనం లోపల వచ్చి సెట్టింగ్కి కర్రలు చేసుకొని కర్రలు పెట్టుకొని తర్వాత పైన గడ్డి పెట్టుకోవాలండి. మనం కొంచెం కొంచెం పెట్టుకుందాం, అంటే నీళ్ళు ఆవిరి అయితే పైకి వస్తుంది అనమాట ఫుల్గా. ఇప్పుడైతే మనం ఇలా ఇలా పెట్టామన్నమాట. ఇప్పుడు వచ్చి దీన్ని అటు అడ్డం పెట్టాలి, అట
అంటే అటు కొన్ని ఇటు కొన్ని పెట్టాలనా?
అటుకొని ఇటుకొని పెట్టాలి. అంటే కింద వచ్చే నీళ్ళు ఆవిరి అనేది కుడుముకి తగులుతుంది.
అవులే,
నీళ్ళు తగిలిందంటే కుడుము విడిపోద్ది అనమాట.
ఇరిగిపోద్ది, ఇరిగి చెదిరిపోద్దా?
అంత నీళ్ళకి కలిసిపోద్ది. ఇప్పుడైతే మనం అయితే కరెక్ట్గా అయితే పెట్టుకున్నాం అనమాట. మనకైతే ముందుగా అయితే రెడీ చేసుకున్న కుడుములు అయితే మనకు సిద్ధంగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒకటి తీసుకుని ఇంకనైతే దాంట్లోకైతే ఇట్లా పేర్చుకోవాలన్నమాట.
దాన్ని ఇప్పుడు బాగా ఉడకబెట్టుకోవాలా ఆవిరితో, ఆవిరితోనే ఉడకాలనా అది.
ఆవిరితో ఉడుకుతాయి.
చూసారా ఫ్రెండ్స్ ఎలా పెడుతున్నాడు మా ఆయన అయితే. ఇంకైతే లోపలైతే కర్రలు పెట్టినాడు, ముందు నీళ్ళు పోసినాడు, తర్వాత కర్రలు పెట్టినాడు, ఆ కర్రల తర్వాత గడ్డి అయితే పెట్టినాడు అనమాట. గడ్డి పెట్టిన తర్వాత ఇప్పుడైతే ముద్దలు తయారు చేసుకున్నవి కుడుములు మాత్రం ఆ పిండి ముద్దలు అయితే ఇంకా అవైతే ఆ కుడుములు అనేది పెడుతున్నాడు అనమాట. అంటే ఇంకా అవి అయితే ఆవిరికైతే ఉడకాలని అయితే అన్నాడు కదండి.
మనకి ఎన్ని పట్టినాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పట్టినాయి. కరెక్ట్గా పన్నెండు పట్టినాయి అనమాట.
ఇప్పుడు మళ్ళీ అవి మిగిలినాయి కదా, దానికేం చేస్తావు?
మళ్ళీ అట్లాగనే వాటి మీద
అంటే వాటి మీదనే పెట్టాలనా?
వాటి మీదనే ఇంకొకరు ఉన్నాయి ఇట్లా. ఇవైతే మధ్యలో ఎందుకు పెడుతున్నానంటే ఈ కుడుముకి ఇగో ఇప్పుడు మనకైతే మిగిలిన కుడుములకి ఏంటంటే ఈ రెండు ఇట్లా అతుక్కోకుండా అనమాట.
పక్కన పెట్టుకోవి.
అతుక్కుంటే ఏంటంటే ఈ దానికి దీనికి టచ్ అయ్యేది ఏంటంటే ఇట్లా మామూలుగా గట్టిగా అయితే అతుక్కుపోయి సంగటి సంగటిగా అయిపోతాయి అనమాట. అట్లా కాకూడదు, మనకి ఇట్లాగే ఉండాలా నార్మల్గా, దానికి దీనికి అతుక్కోకూడదు అంటే మనం అయితే మళ్ళీ అయితే కొద్దిగా అయితే తీసుకోవాలన్నమాట. అంటే పలసనగా
అంటే ఎట్ట పెట్టినా కుడుము అట్టు ఉండాలంటే అలా వరుసగా పెట్టుకోవాలా మళ్ళా.
ఇట్లా మళ్ళీ పెట్టుకోవాలి ఇంకొక అంటే రెండు వాయిలు అవుతాయి అనమాట.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అయితే కుడుములు అయితే ఇంకా కుడుముల మీద అయితే మళ్ళీ అయితే గడ్డి అయితే పెట్టినాడు అనమాట. ఎందుకంటే కుడుములు అనేది మిగిలినాయండి. ఆ ప ఆ పల్లెర మీ వల్ల పెట్టుకో, ఇటు వల్ల పెట్టుకో.
చూసారా ఫ్రెండ్స్, ఈ వల్ల మిగిలినటివి ఆ మిగిలిన దానికి ఏం చేయాలని మళ్ళీ అయితే ఇంక ఇలా అయితే మా ఆయన అయితే గడ్డి అయితే పెట్టినాడు అనమాట కుడుముల మీద. చూడండి, గడ్డి సరిపోకపోతే ఇంకా సరిపోయేంత మా ఆయన తీసుకుంటున్నాడండి. అలా పెడుతున్నా పెడుతున్నాడు అనమాట. అలా అయితే గడ్డి అయితే కుడుముల పైన అలా పెడుతున్నాడండి. ఇంకా నెక్స్ట్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ దానిపైన అయితే
మళ్ళీ ఇలా పెట్టుకోవాలి.
అలా అయితే పెడుతున్నాడు అనమాట. అది అతకవద్దేమో, అవతల గడ్డి తక్కువ పడినట్టుంది.
నీ అతుకుబదులే నాలుగు పూసలు అటు ఉండే చాలు మనకైతే. ఇప్పుడు అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం రెడీ ఇట్లా దీని అయితే రెడీ చేసుకోవాలన్నమాట పిండి.
కాదు, అప్పుడు ఎలా ఉన్న ముద్ద అలా ఉంటుందా
ఎలా అయితే పెట్టినామో అట్టనే వస్తుంది మళ్ళీ.
చూద్దామండి. మా ఆయన అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాడు అనమాట. ఇంకా అలాగే చిన్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్న చేస్తుంటే చిన్నప్పుడు నేర్చి చూసినాడంట. ఇంకా ఎలా తయారు చేయాలనేది నాకైతే రాదండి కుడుములు చేసేది. కానీ ఇంకా అలా మా ఆయన వాళ్ళ అమ్మ వాళ్ళు చేస్తుంటే చూసినాడు కాబట్టి ఇంకా మా ఆయన అయితే తయారైతే చేస్తున్నాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా చెయ్యి అని నువ్వు కూడా ఇలా చేసి చెయ్యి నేర్చుకో అని నాకు కూడా చూపిస్తున్నాడు అండి మీతో పాటు అయితే. అలాగే నేను కూడా చూసి నేర్చుకుంటున్నానండి.
వీటిల్లో రెండు రకాల కుడుములు చేయొచ్చు. ఇంకోటి వచ్చి ఏంటంటే, ఇంకో కుడుము ఏంటంటే ముంగపాయ కుడుము.
ముంగుపై కుడుమా అంటే అది ఎలా చేస్తారు?
ముంగపాయ కుడుము అది తాటి మట్టలు ఉంటలే, వాటితో చేస్తారు ముంగపాయ కుడుము.
ఏ ఆహా
దాని పేరు ముంగపాయ కుడుము అంటారు. ఇంకా దాంట్లో వచ్చేసి మామూలుగా ఈ పచ్చెనగపప్పు పిండి ఉంటుంది కదా, దాన్ని శనగపప్పు పిండి వేసుకొని దాన్ని ఇక మిక్సీ పట్టుకొని మెత్తగా కలుపుకొని బెల్లం కలప దాంట్లో వేసుకొని పూర్ణ చేసుకొని దాన్ని పెట్టుకుంటే దాంట్లో పిండి దీని లోపల పెట్టుకోవాలన్నమాట.
అవులే,
ఈ పిండి లోపల దాన్ని పెట్టి చేస్తే హైలైట్గా ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే మనం దాంతోపాటు నెయ్యి నెయ్యి అయితే కలుపుకుంటే ఇంకా అయితే టేస్ట్ అయితే అదిరిపోద్ది.
కమ్మ ఉంటుందా? చూడండి ఫ్రెండ్స్, కుడుములు చూడండి.
ఇంకా దాని దాని తగ్గ యాలక్కాయలు, దీంట్లో దీంట్లో ఇంకో కూడా వేసుకోవచ్చు, కొబ్బరి కూడా వేసుకోవచ్చు. మనకి కొబ్బరి కూడా లేదు, మర్చిపోయేసిన నేను.
ఏం చేస్తావులే, లేనిటివి మనం ఏమేం ఇంకా ఏం చేస్తాము, మనం ఉండేటివే వేసుకోవాలి కదా.
దేవుడు అన్నాడంట, నాకు మీ కాడ ఉండేదే పెట్టండి, లేనేటి మళ్ళీ మీరే తెచ్చి పెట్టరు అని అనేదంట. ఉండే మా చేతిలో ఉండేదే పెట్టాలి. అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇంకైతే కొద్దిగా అయితే పిండి అయితే మిగిలింది, అన్నీ చేయంగా. ఆడికి ఎందుకు ఆపానంటే మళ్ళీ ఇంక నా ఇవి ఉడకాలి కాబట్టి దీనిపైన ఏంటంటే మళ్ళీ మనం కొంచెం గడ్డి పెట్టుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడైతే మా ఆయన అయితే చాలా హైలైట్గా అయితే చేస్తున్నాడండి ఈరోజు అయితే కుడుములు అయితే. చూడండి, ఇంకా అలాగే మళ్ళా
నేర్చుకున్న వాళ్ళు ఉంటారు కదా
ఎవరన్నా నేర్చుకోకపోతే నేర్చుకోండి. అలాగే వచ్చేసి మళ్ళీ ఏంటంటే కుడుములు పెట్టి మళ్ళా వచ్చేసి ఇంకా సరిపోయిన కాడికి ఇంకా అయితే మళ్ళీ అయితే ఇప్పుడైతే గడ్డి అయితే కోస్తున్నాడు అనమాట.
కొంచెం.
అంటే అక్కడికి అక్కడ వరకే పట్టినాయండి, ఇంకా కొయ్యాల. చూసారా ఫ్రెండ్స్ ఎలా కోసి ఎలా పెడుతున్నాడో. ఏంది గడ్డితో కుడుములు చేస్తున్నారా అని అనుకుంటున్నారు కదా మీరైతే. చూడండి, నేనే ఇక్కడైతే చాలా ఆశ్చర్యపోయాను అనమాట. కుడుములు ఎలా చేస్తారో అయితే మా నాకైతే తెలియదు. కాకపోతే ఇక్కడ చూడండి మా ఆయన అయితే చాలా సింపుల్గా అయితే చేస్తున్నాడు అనమాట కుడుములు తయారు చేసేది అయితే.
రెడీ అయిపోయింది.
ఇంకా ఆ పిండి
ఆ పిండి మళ్ళీ ఈ ఉడికిన తర్వాత మళ్ళీ పెట్టుకోవాలి.
ఆహా చూసారా ఫ్రెండ్స్, ఇంకా పట్టిన పట్టిన కాడికైతే ఇంకా అయితే తీసుకెళ్ళి ఇంకా దానిని అయితే ఉడకబెడుతున్నాడు అనమాట.
ఇవైతే
అవి ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ ఎలా ఎలా అవుతాయి, అవి ఎలా ఉండేవి అలా ఉంటాయా లేదంటే ఏమైనా సిదిరిపోతాయా అనేది కూడా మీకు చూపిస్తానండి. ఇంకా మా ఆయన అయితే దానిని అయితే ఆవిరితో ఉడకబెట్టినకైతే తీసుకెళ్ళాడండి. మళ్ళా దించిన తర్వాత చూపిస్తానండి.
దీని గుడ్డు
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే కుడుములు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా చూద్దామండి రెడీ అయినాయా లేదా అని చూద్దాం. వావ్, హో కాలిపోయిందిరా నాయన. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో ఇక్కడైతే చూడండి. ఇంకా ఉడకబెట్టిన తర్వాత చూడండి గడ్డి చూడండి ఎలా బాగా ఉడికిపోయిందో. ఇప్పుడైతే ఈ గడ్డి అయితే తీస్తున్నామండి.
చేతితో తీరే, ఏం కాదు,
కాలదు
కాలదులే, ఆవిరి పోయింది కదా.
కాలిద్ది అనుకున్నాను,
మనం దాబర తెంపి రెండు నిమిషాలు అయింది కదా, లేకపోతే అస్సలు చేయి చేయి పెట్టలేవు దాంట్లో అసలు.
బాగా వేడి వేడిగా కాలిపోతుంది.
ఇప్పుడు చూడు ఇంకా తగ్గల ఆవిరి.
కాలుతుంది అప్పటికైనా. చూడండి ఎలా ఎలా అయితే బాగా అయితే ఇంకా ఆవిరికైతే చూడండి ఎలా ఉడికిపోయిందో గడ్డి కూడా.
ఎలా వస్తే చూడాలి నేను కూడా ఈరోజు కొత్త కాబట్టి చేసింది, ఎప్పుడు చేయలే, ఇప్పుడే చేశాను కాబట్టి కుడుము అనేది ఎలా ఉందో చూద్దాం.
వావ్, బాగా రెడీ అయిపోయినట్టున్నాయి,
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో.
ఉడికిపోయినట్టున్నాయి బాగా. అంటే ఆవిరికి బాగా ఉడికినాయి. చూద్దాం తీసి.
చూడండి ఫ్రెండ్స్, తర్వాత మనం నెక్స్ట్ పుల్లతో ఇలా అయితే తీసుకోవాలన్నమాట. చూడండి నేనైతే ఎలా తీస్తున్నాను. ఇలాగేనా ఉడకాల్సింది? చాలా గట్టి ఉందబ్బా.
గట్టిగా ఉందా?
అంటే అంత బాగా ఉడికినట్టు.
కుడుము ఉడికిందా లేదని చూసేదానికి మనమైతే రెండు సగాలు గించుకోవాలి దాన్ని.
రెండు సగాలు ఇస్తే
అది కాదు, అది ఫస్ట్ తీసిన కుడుము ఇటు అల్లది
ఇదే
ఇంచు చూడు.
ఉడికింది బాగా.
చూడండి ఫ్రెండ్స్, ఎలా అయితే ఉడికిందనమాట. ఈ కుడుము ఏంటంటే దీంట్లో ఉడికింది ఉడకంది మనకి ఎట్లా తెలుస్తుంది అని అనుకుంటారు అనుకోవడమో. ఇది ఏంటంటే ఉడకకుండా బాగా లోపల ఉడకకుండా ఉంటే ఇక్కడైతే తెల్ల తెల్లగా పిండి అయితే ఆపిస్తుంది అనమాట. మనం పెట్టినప్పుడు ఎలా అయితే ఆపిస్తుందో అలాగా ఇక్కడ చూ ఇక్కడైతే అక్కడైతే మనకి తెల్లగా పిండి అయితే ఆపిస్తుంది అనమాట.
అదేం లేదు, బాగానే ఉడికింది.
ఇప్పుడైతే మనకి అంతా ఉడికిపోయింది అనేది మాకు తెలుసు అనుకుంటే అయితే ఎర్రగా కుడుమైతే ఎర్రగా లోపలతో లోపల బయట కానీ ఎర్రగా అనిపిస్తుంది అనమాట. ఎర్రగా ఉండిందంటే ఉడికిపోయినట్టండి.
ఇంకో
లేదు లోపల తెలుపు కుడుమైతే లోపల తెల్లగా ఉండిందంటే ఉడకనట్టు. ఇప్పుడు మనకేంటంటే కుడుము అయితే బయట లోపల ఎర్రగా ఉంది కాబట్టి మనకైతే కుడుము అయితే బాగా చక్కగా ఉడికిపోయింది అనమాట. లోపల చూసారా, ఇక్కడైతే బెల్ బెల్లం గడ్డ ఉంది అనమాట లోపల. అది చూడు ఎట్లా అయిపోయిందో చూడండి ఫ్రెండ్స్, ఎలా అయిపోయిందో. కొరకు తీస్తా బాగుంది.
ఇప్పుడైతే మొత్తం అయితే మీకైతే ఇంకా తీసి అయితే చూపిస్తామండి మొత్తము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా దీంట్లో మొత్తము ఉడికిపోయినట్టు నేనైతే తీసి పెట్టినానండి. చూడండి మొత్తం అయితే ఇక్కడైతే మనకైతే రెడీ అయిపోయినాయి అనమాట. కుడుములు అయితే రెడీ అయినాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా రెండో వాయి అయితే మిగిలిపోయినాయి అనమాట. ఇందాక పిండి మిగిలింది కదండి, మళ్ళీ ముద్దలు వేసి ఇంకా మేమైతే మళ్ళీ అయితే కుడుములు అయితే చేసి ఏమైనా మళ్ళీ అయితే ఇప్పుడైతే దీంట్లో అయితే పెడుతున్నాం అనమాట. చూడండి ఎలా అయితే మళ్ళీ అయితే ఇంకా పెడుతున్నామండి. ఇలా పెడితే మనకైతే మళ్ళీ ఆవిరికైతే ఇంకా ఉడికిపోతాయి అనమాట.
ఇవి స్పీడ్ ఉడికిపోతాయి, ఎందుకంటే చిన్నవి కాబట్టి స్పీడ్ ఉడికిపోతాయి.
లాస్ట్ వాయి అండి ఇది. ఇంకా ఈ వాయికి అయితే అయిపోద్ది అనమాట. ఇంకా
మధ్యలో పెట్టు, మధ్యలో పెట్టు, మధ్యలో పెట్టు, పద్ధతి అదే అన్నిట్లోకన్నా పెద్ద పెద్ద కుడుము.
చూసారా ఫ్రెండ్స్, మళ్ళీ దీనిపైన అయితే గడ్డి వేసుకొని మళ్ళీ అయితే మనం అయితే బాగా ఇంకా
అవి కొద్దిగా కాబట్టి కొద్దిగా వేసి మొత్తం ఏమి
ఇవి చిన్నగా కట్ చేయలేము,
కట్ చేయలే అట్లా. చూసారా ఫ్రెండ్స్, కుడుము చేసుకునే విధానం అనమాట ఇది. ఇలా అట్లా చేసుకుంటే మనకైతే ఏ ఇబ్బంది లేకుండా అయితే కుడుము అయితే మనం చక్కగా అయితే మనకైతే వస్తుంది అనమాట.
తొందరగా వచ్చేస్తుంది, ఈజీగా అయిపోతుందండి.
కరెక్ట్గా మనకి ముప్పై నిమిషాల లోపల కుడుము అయితే ఉడికిపోద్దండి. అంతే, మూత పెట్టు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇదైతే మళ్ళీ అయితే మేమైతే మళ్ళీ ఉడకబెట్టాలండి దీనిలో అయితే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇక్కడైతే మనకైతే కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూడండి, చాలా గట్టిగా చాలా బాగున్నాయండి కుడుములు అయితే. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. ఓకే బాయ్, కుడుముతో బాయ్. <laughs>